మామూలుగా ఎక్కడైనా సరే ప్రభుత్వాలు, ప్రతి ప్రభుత్వ కార్యాలయం, ప్రభుత్వం తీసుకునే ప్రతి నిర్ణయం ప్రజా పరిశీలన కిందకు ఖచ్చితంగా వస్తుంది. ఆ నిర్ణయాలు కనుక అవినీతిమయమని విమర్శలు వస్తే, అక్రమాలు అని విమర్శలు వస్తే, అటువంటి వాటి మీద సంతృప్తికరంగా సమాధానాలు చెప్పాల్సిన బాధ్యత పాలకుల మీద ఉంటుంది. బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సిన బాధ్యత ఏ పాలకుల మీదైనా ఉంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో చాలా విచిత్ర పరిస్థితి ఉంది. ఎక్కడ దేని మీద విమర్శలు వచ్చినా ఇమ్మీడియట్గా ఎదురుదాడి చేయడం, కేసులు పెడతాము అని చెప్పి కేసులు పెట్టడం, పరువు నష్టం దావాలు వేయడం, ఇంకా వాళ్ళ చేతిలో ఉన్న పత్రికలు, టీవీ ఛానళ్ళు ఇంకా అనకూడదు కానీ ఆ లెక్కన ఎగబడడం, అసలు బరితెగింపుతో కూడిన ఎదురుదాడి. అసలు ఇది ఎలా ఇది ఎలా అప్లికేబుల్ డెమోక్రసీలో మనకు సీరియస్లీ అర్థం కాదు. ఇప్పుడు ఉర్సా క్లస్టర్స్ నుంచి వాళ్ళకి ఇచ్చినటువంటి 2 నెలల కిందట పేపర్ల మీద రిజిస్టర్ అయిన కంపెనీ, కనీసం ఒక ఆఫీస్ కూడా లేని కంపెనీ, 2 నెలల కిందట ఏదో పెట్టుకున్నారు పేపర్ల మీద. దానికి అన్ని వేల కోట్ల రూపాయలు విలువ చేసే భూములు కట్టబెట్టడం మీద 3,000 కోట్ల విలువ చేసే భూములు విశాఖపట్నంలో ఢిల్లీ నుంచి గల్లీ దాకా విమర్శలు వస్తే ఎందుకు వాళ్ళకి ఇవ్వాల్సి వచ్చింది, వాళ్ళ సత్తా ఏంటి, వాళ్ళ కెపాబిలిటీ ఏంటి, ఆ లెక్కలు ఎక్కడైనా చూపించాలి. ప్రతిగా ఏం చేస్తున్నారు? దీన్ని ప్రశ్నించిన వాళ్ళ మీద జూమ్ మీటింగ్లు పెట్టి బుద్ధులు తిడుతున్నారు. అండ్ కేశినేని నాని గారు మాజీ ఎంపీ గారు లాంటి వాళ్ళను ఆయన ఇది అవినీతిమయమని, దీని వెనకల విజయవాడ ఎంపీ అన్న కేశినేని చిన్ని గారు నారాయణ వాళ్ళ తమ్ముడు ఇది చాలా అక్రమం అని, ప్రజల సొమ్ము దోచుకుంటున్నారని, విశాఖపట్నాన్ని అమ్మకానికి పెట్టారని చెప్పి మాట్లాడితే ఆయన సైకో అని, చిప్పు దొబ్బిందని, మెంటల్ అని రకరకాలుగా. ఇక్కడ ఆగకుండా ఏకంగా వాళ్ళ తమ్ముడు కేశినేని నాని గారికి 100 కోట్ల పరువు నష్టం దావా నోటీస్ పంపించారు. 100 కోట్ల పరువు నష్టం దావా నోటీస్ పంపించారు. సో దీని మీద కేశినేని నాని గారు స్పందించారు. 100 కోట్లకు పరువు నష్టం కాదు, 1,00,000 కోట్లకు పరువు నష్టం దావా పంపించుకోండి, భయపడేవారు ఎవరూ లేరు ఇక్కడ. నేను 10 సంవత్సరాలు ఎంపీగా పనిచేశాను, జవాబుదారీతనంతో పారదర్శకంగా నిజాయితీగా పనిచేశాను. నేను ఎప్పుడైనా ఆరోపణలతో కాదు వాస్తవాలతో స్పందిస్తాను. నేను ఇది అక్రమం అని, అవినీతిమయమని ముఖ్యమంత్రి గారికి రాసిన లేఖలో ప్రతి అంశానికి నేను కట్టుబడి ఉన్నాను.
ఇప్పుడు వీళ్ళు నాకు పంపించిన 100 కోట్ల లీగల్ నోటీస్, అది లీగల్ నోటీస్ కాదు, విమర్శలకు భయపడి నా నోరు మూయించాలి అని నా నోరు మూయించడం కోసం వాళ్ళు పంపించినటువంటి నోటీస్ అది. 100 కోట్ల నోటీస్ నా నోరు మూయించడం కోసం. నిజం అనేది ఎప్పుడూ భయపడదు, నేను కూడా అంతే, ఎప్పుడు ఎవరికి భయపడను. 1,00,000 కోట్లకు మీరు పరువు నష్టం దావా పంపించిన ఇటువంటి అవినీతి నిర్ణయాలు, అక్రమ నిర్ణయాలు ప్రశ్నిస్తూనే ఉంటా. అయినా ఇదేంటిది? జవాబుదారీతనంగా ఉండాల్సిన పాలకులు, వాళ్ళ మీద విమర్శలు వచ్చినప్పుడు బాధ్యతగా స్పందించాల్సిన వాళ్ళు, ఈ బెదిరింపులేంటి, విమర్శలేంటి, నోటికి తాళాలు వేసే విధంగా ఇటువంటి లీగల్ నోటీసులు అంటూ 100 కోట్లు అంటూ ఇంత బరితెగింపుని చర్యలేంటి అని చెప్పి కేశినేని నాని గారు కూడా వాళ్ళ తమ్ముడు కేశినేని చిన్ని గారు విజయవాడ ఎంపీ గారు పంపించిన ఆ నోటీస్కి రిప్లైగా పెద్ద ట్వీట్ చేశారు. సో ఇది ఫ్యాషన్ అయిపోయింది. ఒక విమర్శ, ఒక ఆరోపణ రాగానే మేమే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం, మీ మీద కేసు పెడతాం, మేమే ఇది చేస్తాం, చాలా పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. మరి ఇది ఎట్లా అప్లికేబుల్? నోరు తెరిస్తే మీ మీద కేసు పెడతాం, చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. ఇలా ప్రతి ప్రభుత్వం చేసుకుంటూ పోయేటట్లయితే ఇంక అందరూ జైళ్ళలోనే ఉండాలి. నేను ఇంతకుముందే చెప్పాను, అందరూ ప్రతి ఒక్కరి ఇల్లు జైలు చేసి పెట్టేయాల్సి ఉంటుంది. తీవ్ర విమర్శలు వచ్చినప్పుడు దాని నిజ నిజాలకు నిగ్గు తేల్చడం కోసం ఒక కమిటీ వేయాలి. ఆ కంపెనీ కథ ఏందో తేల్చండి, ఏమీ తెలియకుండా ఎందుకు ఇచ్చారు? వాళ్ళు ఎవరో కంపెనీ వాళ్ళకు వచ్చని వెనకాల గ్రీన్ మ్యాట్ పెట్టుకొని ఎడిటింగ్ చేసుకొని ఎక్కడ యూఎస్లో ఉన్నామని చెప్పించి వాళ్ళు చూపించుకునే విధంగా వెనకాల యూఎస్ లొకేషన్ పెట్టి ఏముంది, నేను ఇక్కడ అంతరిక్షంలో ఉన్నానని చెప్పి వెనకాల ఎడిట్ చేసి ఒక ఎంత వెనకాల అంతరిక్షము బ్యాక్గ్రౌండ్ పెట్టుకోవడానికి ఎంత పని అది, 2 క్లిక్లు చేసి రావడానికి. వాళ్ళు కానీ కంపెనీ ప్రమోటర్లు అని చెప్పి వెనకాల ఎన్నో బ్యాక్గ్రౌండ్ పెట్టుకుని వార్తలు చదువుతూ ఉన్నట్లు, ముందర ఎంతో స్క్రీన్ పోతుంటే వీళ్ళు వార్తలు చదువుతున్నట్లు చదువుకుంటూ పోతున్నారు. మేము ఏదో పెద్ద బిజినెస్ మ్యాన్లం అది ఇది అని చెప్పుకుంటూ. ఎక్కడ మీ ఆఫీస్, ఎక్కడ మీది? ఇక్కడ మీ వీళ్ళు పెద్ద బిజినెస్ మ్యాన్లు చెప్పుకోవడం కాదు, మీ 3 సంవత్సరాల యాన్యువల్ రిజల్ట్స్, యాన్యువల్ ఇన్కమ్స్ ఉంటాయి కదా, వాళ్ళ కంపెనీ ఫలితాలు, అవి రిలీజ్ చేస్తే అయిపోయింది. వాళ్ళు మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. మాట్లాడిన వాళ్ళకి ఇట్లా లీగల్ నోటీసులట, బెదిరించడం కోసం, భయపెట్టడం కోసం వందల కోట్ల పేర్లు చెప్పి ఈ విధంగా పంపించడం. ఎంతమంది నోర్లు నొక్కేస్తారు వీళ్ళు?